ఒక రకంగా చెప్పాలంటే ఇంత బడ్జెట్ పెట్టి చేసినా కూడా మనకి థియేటర్లో జనాలు రాలేదని ఒక చిన్న బాధ. మేబీ ఫాల్ట్ నాదే అయ్యి ఉండొచ్చు. నాదే అంటే I mean మా ప్రొడక్షన్ హౌస్ నుంచి మేము ప్రాపర్గా జనాల్లోకి తీసుకెళ్ళలేకపోయాము. మారుతి గారు త్రిబాణధారి బార్బరికి ఎవరికి అర్థం కాదు, ఆ టైటిల్ తీసేయన్నా మేము మూర్ఖంగా ప్రొడక్షన్ హౌస్ మేము అంత నిర్ణయం తీసుకున్నాము. ఇవన్నీ మైనస్ అయ్యి ఉండొచ్చు. సో
టైటిల్ కొంతవరకు కన్ఫ్యూజన్ అండి.
అవును అవును సార్.
అసలు ఒరిజినల్ పేరు బర్బరీకుడు, మీరేమో బార్బరిక్ అని పెట్టారు దానికి.
అంటే హిందీలో బార్బరిక్ అంటారు సార్.
హిందీలో బార్బరిక్ అంటారా?
హిందీలో బార్బరిక్ అంటారు, బర్బరీక్ అంటారు.
ఓకే ఓకే.
అంటే రకరకాల వద్దన్నారు సార్.
బట్ మారుతి గారు వద్దన్నారా టైటిల్? ఇంకే టైటిల్ ఏదన్నా అనుకున్నారా?
ఇంకేదైనా పెడదాము, నువ్వు ఇలాగే పొయిటిక్గా ఈ బార్బరిక్ని చెప్పు, కానీ టైటిల్ ఏంటంటే పెట్టి కింద ఏదైనా the a barbaric weapon అనేదో చిన్న క్యాప్షన్ పెట్టు అని అన్నారు. మనం ఏమంటారు, అంత సీనియర్ డైరెక్టర్ చెప్పినప్పుడు కొత్త ప్రొడ్యూసర్ కానీ కొత్త డైరెక్టర్ కానీ మాట్లాడుకొని వినాలి. వినలేదు, వినలేదు నిజంగా.
అప్రిషియేటివ్, మీ ఫాల్ట్ మీరు ఒప్పుకుంటున్నారు.
యా సార్, నిజంగా వినలేదు సార్. అది నేను ఏది ఇప్పుడు చెప్పిందంతా ఏది చెప్పినా నిజమే చెప్పాను సార్, మీడియాలో కానీ ఇప్పుడు వరకు నిజంగా జరిగింది అదే. మారుతి గారు
మీ శ్రీకాకుళం వాళ్ళకి నిజం అబద్ధం చెప్పడం రాదు కదా, అదే మైనస్ పాయింట్, అదే ప్లస్ పాయింట్ మీకు.
అదే ప్లస్ పాయింట్. సో అట్లా ఏంటంటే అలా మారుతి గారు చెప్పిన మాట విని ఉంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది. చాలామంది కామెంట్స్ చూసి అసలు మీ టైటిల్ మాకు అర్థం కాలేదు సార్, అందుకే మేము ఇదేదో తమిళ సినిమా అనుకున్నాం సార్. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడాను ఏదో కార్లో రోడ్డు మీద వెళ్తుంటే బార్బరిక్ చూసి చదవడం ఇబ్బంది పడక పెద్దగా పట్టించుకోకుండా వెళ్ళిపోయానంట. నేను ఆయన ఇదే ఈ కాన్సెప్ట్ మీద ఆయన ఏదో మాట్లాడారు సార్, మాట్లాడారు.
అవును అవును,
సో అక్కడ నాకు ఫాల్ట్, ఇది కదా తెలిసిపోయింది, ఇది కదా తప్పు చేసిన.
తెలిసిపోయింది,
ఇదే బార్బరిక్ సినిమా నేను పెద్ద హీరోకి పెడితే అర్థం కాకపోయినా నిల్చొని అలా చదివి మరీ అర్థం చేసుకుంటారు.
అర్థం చేసుకుంటా.
ఆయన ఏంటంటే మంచి సినిమా తీశాడు బార్బరిక్. నేను పాపం ఆ డైరెక్టర్ కూడా చాలా మంచి డైరెక్టరు. 100 సార్లు చెప్పా, గురు ఆ టైటిల్ బార్బరిక్ అంటే అదేదో బార్బిక్యూ లాగా ఉంది, ఎవరికి అర్థం కాదు, నువ్వు ఆలోచించని 100 టైటిల్స్ పంపించా. రోజు ఒక టైటిల్ చెప్తే ఎక్కదేమో అని లోగోస్ రాసి పంపించేవాడిని. పంపించినా సరే ఆయన ఏంటంటే పాపం ఒక ట్రాన్స్లో ఉన్నాడు. ఆయన ఏంటంటే అది ఆ సినిమా గురించి ఆ కథ బార్బరిక్ అనే ఒక దేవుడని ఫీల్ అయ్యాడు పాపం. మనం ఫీల్ అవ్వటం వేరు, ఆడియన్ ఫీల్ అవ్వటం వేరు. ఆడియన్ మనసులో లేని దేవుణ్ణి మనం తీసుకెళ్ళాం. ఇది చెప్పినా సరే నేనేంటంటే యాజ్ ఏ డైరెక్టర్గా ఇంకో డైరెక్టర్ నేను ఫోర్స్ చేయలేనని యాక్చువల్గా నేను అది సర్లే మీరు నమ్మారు కదా వెళ్ళిపోండి అని చెప్పి అన్నాను. అది అలాగే వెళ్ళిపోయింది. చివరికి యాక్చువల్గా ఆయన మంచి సినిమా తీసి చూడలేదని చెప్పుతో కొట్టుకున్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. డైరెక్టరు, కళాకారుడు, 10 మందిని క్రియేట్ చేసేవాడు అలాంటి పిచ్చి పనులు చేయొద్దు దయచేసి. ఎందుకు చెప్తున్నానంటే ఆడియన్స్ని రప్పించడానికి ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే బూతులు మాట్లాడుతున్నారు, చొక్కా తీసి తిరుగుతాను అంటున్నారు, అసలు సినిమాలే మానేస్తాను అంటున్నారు. అసలు ఒక సినిమా ఆడకపోతే నువ్వు ఎంత దిగజారిపోతావా, ఎంత దారుణంగా మాట్లాడతారా అంటే ఈ సినిమా కాదు ఇంకో సినిమా ఆడుతుంది, అంతేగాని సినిమాలు మానేస్తా, నేను రాను, ఎవరిని చూడొద్దు, చొక్కా ఇప్పతీసి తిరుగుతా, బూతులు మాట్లాడతారు. ఏంటి అసలు ఇది? ఏ కల్చర్ ఎటు వెళ్ళిపోతుంది? ప్రతి సినిమాకి చూస్తున్నా మనం ఏదన్నా కొంచెం కాంట్రవర్షియల్గా మాట్లాడితే సినిమా వెళ్తుంది, బూతులు మాట్లాడితే సినిమా చూస్తారు. నేను రాసినన్ని డబుల్ మీనింగ్ డైలాగులు నేను కూర్చుంటే నాకంటే గొప్పగా ఎవడో రాయడు, గుర్తుపెట్టుకోండి. కానీ నేను ఎందుకు రాయట్లేదు? బస్ స్టాప్ అనే సినిమాతో ఆపేశాను నేను. ఎందుకు రాయట్లేదు? ఏ డబ్బులు సంపాదించడం నాకు రాదా? నేను బ్యూటీ లాగా ఒక 4 రోజులు కూర్చున్నానంటే 100 డైలాగులు ఇస్తా ఇట్లాంటి సినిమాకి. ఎందుకు తీస్తున్నావు? ఫ్యామిలీస్ రావాలి, మంచి సినిమా, క్వాలిటీ సినిమా ఇవ్వాలి. ఈ రోజుల్లో బస్ స్టాప్లో డబుల్ మీనింగ్లు బూత్ డైరెక్టర్ అనేవాడు 400 కోట్లతో రాజాసాబ్ తీస్తున్నాడు. వాడి ఎదుగుదల చూడండి, వాడి గ్రాఫ్ చూడండి, వాడి కెరీర్ చూడండి. నేను అది చెప్తున్నా, ఊరికనే డైరెక్టర్లు అయిపోరు. ఊరికే పాన్ ఇండియా స్టార్ వచ్చేసి ఒక ఫ్లాప్ సినిమా తర్వాత పిలిచి ఎదురుగుండా కూర్చోబెట్టి సినిమాలు ఎవరు ఇక్కడ ఊరికనే సినిమాలు ఇచ్చారు అని అంటే ప్రభాస్ వాళ్ళ మనసులో నేనున్నా, మేమిద్దరం ఎంత ప్రేమలోనో నాకు తెలుసు. నా మెసేజ్లు చూస్తే ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో నాకు తెలుసు. ఇవన్నీ నేను తర్వాత వచ్చినప్పుడు మాట్లాడతా. బట్ యాక్చువల్గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా సినిమా ఆడించాలని చాలా ఒక ఫస్ట్రేషన్తో, ఒక స్ట్రెస్తో, ఒక ప్రీ రిలీజుల్లోనో దేంట్లోనో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలా కాదు, సినిమాని నమ్మండి, కంటెంట్ నమ్మండి. జనం ఎప్పుడూ మంచి సినిమా తీస్తే చూస్తారు. మనం 1000 రూపాయలు పెట్టి వాళ్ళ జేబుల్లోంచి దోచేస్తున్నాం, వాళ్ళకి మంచి సినిమా ఇవ్వాల్సిన బాధ్యత మంది. ఆడెవడో రాలేదని తిడతారేంటి అసలు? రాలేదని చెప్పుతో కొట్టుకుంటారా? నాకు చాలా బాధ కలిగింది యాక్చువల్గా అది. అందుకని ఇలాంటి చిల్లర పనులు, చీప్ పనులు చేయొద్దు. ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమా. ఒక సినిమా ఫెయిల్యూర్ అయిందంటే ఓహో మేబీ నేను నచ్చలేదు, నా కంటెంట్ నచ్చలేదు అని రియలైజ్ అవ్వండి. రియలైజ్ అయ్యి ఆడియన్కి ఏం కావాలో అది వండి పెట్టడానికి ట్రై చేయండి. అంతేగాని నువ్వు చేసిన వంట ఆడిని తినమంటారు ఎందుకు ఫోర్స్డ్గా? ఆ పనులు చేయొద్దు దయచేసి. డెఫినెట్గా ఈరోజు బ్యూటీ మీకు ఆకలి టైంలో కూడా ఎక్కువ మాట్లాడాను, ఎందుకంటే ఇది అవసరం, అందుకని చెప్పి నేను మాట్లాడాల్సి వచ్చింది. ఇవాళ బ్యూటీ తన దగ్గర పుట్టింది, సాయితో తయారైంది. నెక్స్ట్ ఇంకొక సాయి వచ్చి యాక్చువల్గా దాన్ని చిత్రీకరించాడు మా తమ్ముడు విజయ్ బుల్గానియా. నిజంగా అంటే ఒక అభిమానం ఏదో ఇది ఉంటుంది. అట్లా విజిబుల్ అని అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చాడు. నెక్స్ట్ దీన్ని నడిపించిన వెనక
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.